బీఆర్ఎస్ ఎమ్మెల్యే పద్మారావు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
వాస్తవంగా భయం పడ్డా నేను. నేను ఎప్పుడు ఆ నాలుగు గోడల మధ్యలో ఉన్నాయంటే సికింద్రాబాద్కే పరిమితమైనది నేను. అంటే నన్ను గెలిపిస్తూ ఉన్నారు, మంచి చెడుగా ఆ ప్రజానీకం వెంబడి ఉండాలి, మా లీడర్ మా నాయకుడు మా వెంబడి ఉన్నాయని వాళ్ళకి ఆత్మవిశ్వాసం నమ్మకం ఉండాలి. అప్పటిదాన్ని చెప్తా ఉన్నారు రెండు గంటలకు మూడు గంటలకు పోయినా అందుబాటులో. ఎస్ నిజంగానే రెండు మూడు గంటలకు కూడా అందుబాటులో ఉంటాం. ఆ పాన్ వేసుకోవాలి, ఇరానీ చాయ్ తాగాలి, అక్కడ కూర్చోవాలి. నాకు నిద్ర కూడా పట్టదు ఒకటి, అదో రోగం ఉంది నాకు. ఏ రోగం లేదు కానీ నిద్ర రోగం ఉన్నది. ఇంటి దగ్గర కూర్చుంట ఎవరికైనా కానీ పొద్దుంతా కలవకున్నా కానీ డే మొత్తం కలవకుంటే నైట్లో మాత్రం ఖచ్చితంగా పజాన కలుస్తాడు అని చెప్తారు. నా పద్మారావు మా ఇంట్లో మర్చిపోతారు, నేను కూడా మర్చిపోతున్నాను. పద్మారావు అని పేరు ఎక్కడ పోయింది అంత పజానా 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 అంటే ఎక్కడ నేను రాసినప్పుడే పద్మారావు రాయాల్సి వస్తుంది, మిగతా అంతా పజానే అయిపోయింది. మీరంతా కూడా అంటే చెప్తా ఉన్నారు, అందరూ చెప్తా ఉన్నారు ఖచ్చితంగా కష్టపడాలి చేయాలి. కష్టపడింది చేయండి. మనం ఈ సాయుధానికి ఏడికేరు వచ్చినాం. మనం బాగా కష్టపడ్డారు మీరు, ఇప్పటి కనుక కష్టపడ్డారు, కష్టపడుతూనే ఉన్నారు. నేను అగైన్ అగైన్ మళ్ళీ రిపీట్ చేయను, మీరు కష్టపడాలని చెప్పేసి. మా కళ్ళతో చూస్తూ ఉన్నాం, ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు చూస్తూనే ఉన్నాం మీ కష్టాలంతా. ఇవాళ కొత్తగా ఏం చూడాలి? కాకపోతే ఇప్పట్లో మరి ఈ మధ్యన కొన్ని రాజకీయ మార్పులు జరిగినాయి. ఆ రాజకీయ మార్పులలో సరే ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంటాయి, భారతదేశంలో జరుగుతూ ఉంటాయి. ఒకప్పుడు బీజేపీ పార్టీ రెండు ఎంపీలు ఉండేది, ఇప్పుడు పది సంవత్సరాల నుంచి రూల్ చేస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఇటువంటి సహజం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దానికి మనం భయం పడేది లేదు, మైదాన్ని నిలిచి పారిపోయేది లేదు. ఎస్ టీఆర్ఎస్ ప్రతి కార్యకర్తకు నాయకునికి ఎన్నికల్లో ఏదైనా క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు చౌరస్తాపై నిలబడి ఫైట్ చేసే గుండె ధైర్యాలనే మనకు, మా సోదరిమణులకునే, మాకున్నాయి, మా కార్యకర్తలకు ఉన్నాయి. No doubt up and downs అయితే అని చెప్పినాం కదా, ఈసారి కూడా అయినాయి. మళ్ళీ తొందరలోనే నాకైతే ఓ వెలుతురు కనిపిస్తూ ఉన్నది. అధికారంలోకి వస్తాం, ఓ మూడు నాలుగు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలు చూస్తూ చూస్తూనే కళ్ళు మూసి తెరిచేంత లోపలనే అయిపోతా ఉన్నాయి. ఒక ఐదు సంవత్సరాలు ఏమైంది నిలబడతాం. ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించి మా ప్రజానీకానికి రేపు విద్యుత్తే కానీ వాటరే కానీ ఇంకేదైనా ఇదైతే ఖచ్చితంగా పోరాటాలు చేసిన మనుషులమే మేమంతా, మీరంతా, మీరు మేమంతా. జంగ్ లడింగే లేకిన్ పిచ్చే నహీ హటేంగే, జంగ్ లడింగే మగర్ పీచే నహీ హటేంగే.
ఇలా బార్డర్ మీద సైనికులు ఉంటా ఉంటారు. ఏ రోజు ఎప్పుడు ప్రాణంతో ఉంటాడో లేదో తెలియదు. మీకంతా బహుశా తెలిసిన విషయాలు ఏమో, వారప్పుడే అక్కడ ఇది ఉండదు. ప్రతిరోజు చిన్న మొన్న ఎప్పుడో ఫైరింగ్ జరుగుతూ ఉంటే మన సైనికులు చేస్తూ ఉంటారు, ఇది అవుతూ ఉంటారు. అందరు ఏమనుకుంటారంటే వార్లు అయినప్పుడే, యుద్ధాలు అయినప్పుడే ఇది, అట్లా కాదు. అది బార్డర్ మీద నిరంతరంగా మూడు వందల అరవై ఐదు రోజులు నడుస్తూనే ఉంటాయి. మళ్ళీ వాళ్ళ జనరల్ మన జనరల్ కూర్చుంటూ ఉంటారు, మాట్లాడుకుంటుంటారు, మళ్ళీ కొలిక్కి తెస్తూ ఉంటారు. అట్లాగే మీరంతా కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల లోపల ఒక సైనికుల్లాగా పనిచేస్తారని మేము చూసినాము, మళ్ళీ చూస్తూ ఉన్నాము, ఇక ముందు కూడా చూడబోతూ ఉంటాం. పార్లమెంట్ ఎన్నికల్లో ఏ దానికి ఇబ్బంది పడే అవసరం లేదు. మేము కూడా పారిపోయే క్యాండిడేట్లు కాదు. ఎప్పుడేదైనా ఉంటే మీకు ఏ ఇబ్బంది వచ్చినా నాకు ఫోన్ కొట్టండి, ఓ రెండు మూడు నంబర్లు మీకు ఇస్తా. ఒక్కోసారి నేను రాలేని పరిస్థితి ఉంటే నా అబ్స్కాండింగ్లో మా నాయకులను కూడా మీ దగ్గర పంపిస్తాను. నేను సిటీలో అదృష్టం కొద్దీ మాకు ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. క్యాండిడేట్ రావాలి అని మీరు ఏమి ఇబ్బంది పడే అవసరం లేదు. ఇరవై నాలుగు గంటలలో ఎప్పుడైనా వచ్చినటువంటి ఇమీడియట్గా మా ఎమ్మెల్యే మీ కళ్ళ ముంగట్టు ఉంటాడు.